Journalist స్వేచ్ఛ గారి మరణం వెనుక రాజకీయ కుట్ర కూడా ఉంది. ఇది తన తండ్రి మాటల్లో. పూర్ణచంద్రరావు అనే ఒక వ్యక్తి తనతో కలిసి ఉంటున్నాడు, కానీ పెళ్లి చేసుకోలేదు. స్వేచ్ఛ గారికి ఆల్రెడీ రెండు పెళ్ళిళ్ళు అయిపోయాయి. తర్వాత సింగిల్గానే ఉంటుంది. ఆ టైంలో ఈ పూర్ణచంద్ర అనే వ్యక్తి వెంటబడి వేధించి వేధించి ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఏదో ఓ ఫ్లాట్లో రూమ్ తీసుకొని అక్కడే కలిసి ఉంటున్నాడు. కలిసి ఉంటున్న ఈ పూర్ణచంద్రరావు తనకి బాగా పలుకుబడి ఉన్న కొంతమంది రాజకీయ నేతల ఫామ్ హౌస్కి వెళ్ళాలి అని చెప్పాడు. అందుకు తాను నిరాకరించింది. నువ్వేంటి పెళ్లి చేసుకుందామన్నావు కదా, ఇలా మాట్లాడుతున్నావు అంటే ఏంటి అని అడిగితే ఈ పూర్ణచంద్ర అనే గేదె ఏం చెప్పిందంటే తెలుసా? నీ అందం ఏమైనా అన్నం పెడుతుందా నీకు? నీ అందం అన్నం పెడుతుందా? ఒక్క రాత్రి వెళ్ళు కేటీఆర్ గారి ఫామ్ హౌస్ చెప్పేశా. సో మొత్తానికి ఆరోపణలు ఇవి, నిజమో కాదో తెలియదు. ఈ ఫామ్ హౌస్లోకి నువ్వు వెళ్తే తెల్లవారేలోపు ఓవర్ నైట్ స్టార్ అయిపోతావు. అర్థం చేసుకో, నీ అందం నీకు అన్నం పెట్టదు. ఈ రకంగా ఈ పూర్ణచంద్రరావు అనే గాడిది వేధించాడు. ఈ వేధింపులు ఎవరికీ చెప్పుకోలేక, ఆ బాధను భరించలేక ఫ్యాన్కు ఉరి వేసుకొని చనిపోయింది. ఇది జరిగింది. ఫుల్ వీడియోలో మరిన్ని వివరాలు చెప్తాను. Please stay tune. Thank you.